నుంచి 70 రూపాయల నుంచి ఇప్పుడు ఎంత?
ఇప్పుడు 6000 సార్.
6000. ఎప్పుడన్నా అనుకున్నావా ఇంత డబ్బులు వస్తాయని?
ఏడా సార్.
ఆ?
ఏడా అనుకోలే సార్.
మరి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు మంచి చేస్తున్నారు అనుకుంటున్నావా?
అవును సార్.
కూర్చో, కూర్చో. మంచి చేస్తాడని అనుకుంటున్నావా? భావిస్తున్నావా? 10 మందికి చెప్తావా?
చెప్తాం సార్, ఎందుకు చెప్పమా? మిమ్మల్ని మర్చిపోతామా?
ప్రభుత్వం మంచి చేసేది మర్చిపోద్దు.
మర్చిపోను సార్, ఎక్కడ?
6000 రూపాయలు అనేది లే, అందరూ డబ్బులు అంతో ఇంతో ఇచ్చినారు. పోయినసారి ప్రభుత్వంలో కూడా 1000 రూపాయలు పెంచాక 5 ఏళ్ళు చేసినారు. కానీ ఈ ప్రభుత్వంలో వస్తానే 3000, మళ్ళా 6000 కలిపి ఇచ్చినారు.
సార్, నిజమే సార్.
అంతే కదా? మరి మీరు ఊహించినారా 3000 6000 అవుతుందని? భారతదేశంలో యా ప్రభుత్వం ఇలా?
లేదు సార్.
తెలుసా నీకు అది?
ఎక్కడా లేదు.
నీకు తెలుసా అది? నిజం చెప్పు, ఉండండి, ఉండండి, మీరు ఉండండి.
మీ ఎక్కడ చెప్తాను సార్, చెప్తాను.
అది చెప్పాలా, మా వాళ్ళు చెప్పాలా, చెప్పరు. నేను చెప్తా అంటే వంత పాడుతున్నారు. దాదాపు 18 నెలల నుంచి ఇస్తున్నారు మీకు పెన్షన్లు. మరి ఈ 18 నెలలు ఎప్పుడు చెప్పకూడదు మా వాళ్ళు? ఎట్లున్నారు మరి? ఇది స్థానిక నాయకులు. ఏ రెడ్డప్పన్న? ఫస్ట్ ఇది చెప్పాలా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత డబ్బులు ఇవ్వడంలే. ఇంత డబ్బు పెన్షన్ అనేది ఎక్కడ
మళ్ళీ నోటీస్ వచ్చింది. క్లియర్
ఎవరిది? ఇబ్బంది లేదు, అదేం లేదు. ఇబ్బంది లేదు. ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ ఇచ్చినా సార్.
ఇబ్బంది ఏం లేదు.
చేశారు.
10 మందికి చెప్పు.
చెప్తాను సార్.